Friends, welcome to Jeethu Moksha vlog. ఇవి బొంగులు,
మా సైడు బొంగులను పిలుస్తాము వీటిని.
మా సైడు బొంగులు ఇవి. ముందైతే ఎల్లో కలర్ మాత్రమే ఉండేవి, ఇప్పుడు కలర్ కలర్స్ అన్నీ వచ్చేవి. ఇవి ఇట్లా చేతిలో తీసుకొని ఇట్లా తినడం అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బొంగులని ఎలా వేయించుకోవాలో చూద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణీట్లో నూనె వేసుకొని కొంచెంసేపు కాగిన తర్వాత ఇలా కొన్ని కొన్ని వడియాలు వేసుకొని ఇలా గంటితో తీసుకోవాలి,
వేయించుకోవాలి.
ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ వడియాలు వేసుకొని ఆ గంటితో తీసుకోవాలి. ఇలా రంగురంగుల వడియాలు రెడీ చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలో అన్ని వడియాలు తయారు చేసుకోవచ్చు. ఇవి ఇవి అన్నంలోకి కూడా నంచుకొని తినచ్చు, స్నాక్స్గా కూడా తినచ్చు. నాకైతే స్నాక్స్గా తినడం అంటే ఇష్టం.
నా పేరు లక్ష్మీదేవి. ఈ బొంగులను eighties nineties kids మెమరీగా చెప్పుకోవచ్చు. అప్పుడు ఈ బొంగులు అయితే పసుపు కలర్లో ఉండేవి. ఒక్కొక్కటి అయితే పెన్ సైజ్ మాత్రం పెన్ సైజ్ పైన ఉండేవి. ఒక్కొక్క ప్యాకెట్ ఐదు రూపాయలు, దాంట్లో పది వచ్చేవి. ఇవైతే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు తినడానికి కొనుక్కొని తింటూ ఉండేవాళ్ళు. నేను కూడా ఈ బొంగులను తినడానికి ఇష్టపడతాను. మీలో చాలామందికి కూడా నేను చెప్పిన మెమరీ గుర్తొచ్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి ఈ ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళం. ఐదు రూపాయలని కొనుక్కొని వచ్చుకునేవాళ్ళం. ఈ మెమరీ నాకు చాలా గుర్తు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.